హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము ఊరు వెళ్తుంటే దారి మధ్యలో ఈ చెట్లు కనిపించినాయండి. ఈ చెట్లు పేరేంటో తెలియదు. ఈ చెట్లు చిన్నప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉండేవి. ఈ మా పెద్దమ్మ పప్పులో పెట్టేది, లేకపోతే పచ్చడి చేసేది. ఇవి పుల్ల పుల్లగా ఉండేవి బాగా. మేము చిన్నప్పుడు ఉప్పు కారం వేసుకొని తినేవాళ్ళమి. ఈ చెట్టు పేరు అయితే గుర్తు రావట్లేదు. ఇక్కడైతే చాలా చెట్లు ఉన్నాయి, దారి వరకు ఇవే చెట్లు. ఈ చెట్ల నిండా కాయలు ఉన్నాయి, కానీ ఎవరు కొయ్యట్లేదేమో మరి. దారి వరకు ఉన్నాయండి చెట్లు. ఈ చెట్టుకైతే బాగా ఎక్కువ ఉన్నాయి కాయలు, చేతికి అందుతున్నాయి అన్నమాట. మేమైతే కొన్ని కాయలు కోసుకున్నాము. ఈ చెట్టు పేరు ఏంటో కామెంట్ చేయండి, నాకు తెలియట్లేదు, నేను చెట్టు పేరు మర్చిపోయాను. ఇంతకుముందు మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉండేది చెట్టు. చిన్నప్పుడు బాగా తినేవాళ్ళమి. ఇవి తింటే పళ్ళన్నీ పులిసిపోయాయి. తర్వాత అన్నం కూడా తినేవాళ్ళం కాదు, అలా ఉండేది. ఇది గుర్తు రావట్లేదు. పెద్ద పొదలాగా ఉన్నాయండి, పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి ఇవి. దారి వరకు ఇవే ఉన్నాయి చూడండి.